హాయ్ అండి అందరికీ. ఇది ఇరవై రెండో తారీఖు అయోధ్యలో రాముని విగ్రహ ప్రతిష్ఠ జరుగుతున్నప్పుడు మా కాలనీలో కూడా చేశారండి. ఇలాగా రామ లక్ష్మణ సీతమ్మ వారు ఆంజనేయ స్వామి పెట్టి ఇక్కడ ఒక అందరూ కలిసి భజన చేసేటట్టు, రామ భజన చేసేటట్టు పెట్టారండి. అయితే మేము మార్నింగ్ టెన్ కల్లా వెళ్ళామండి. అందరం రామ భజన చేసుకుంటూ ఉన్నామండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ అనుకుంటూ, జై శ్రీరామ్ అనుకుంటూ అందరం నినాదాలు చేసుకుంటూ అందరూ చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ వచ్చి అందరం ఒక దగ్గర కూర్చొని రామ భజన చేసుకుంటూ
తుల్యం
అంకుల్ అంకుల్
కూర్చున్నామండి. అందుకే మా అందరికీ లైవ్లో కూడా అక్కడ అయోధ్యలో ఎలా జరుగుతుందో అది కూడా మాకు ఎల్ఈడి అది తెరలు
రామనామ వరాననే. జై శ్రీరామ్,
అంకుల్ కొంచెం జరగరా, వీడియో తీసి
టీవీ పెట్టి మాకు చూపించడం జరిగిందండి.
జై శ్రీరామ్,
చాలా పండగ
తీస్తున్నా అంటే
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వాతావరణం అనిపించిందండి మనకి. ఒక దీపావళి, దసరా, సంక్రాంతి ఎలా ఉంటుందో అలాగా ప్రతి ఒక్క ఇంట్లో కూడా పండగ వాతావరణంతో ఉన్నారండి ప్రతి ఒక్కళ్ళు కూడా. చాలా సంతోషంగా అనిపించిందండి రామ భజన చేసుకుంటూ శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఆన్ చేసింది.
శ్రీరామ జయ రామ జయ జయ
మీ మమ్మీ ఎక్కడుందిరా?
తత్తుల్యం రామ వరం అనే శ్లోకం
రామ.
ఆ, అదేలే.
చెప్తుంటే అసలు చాలా బాగా అనిపించిందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా పెద్దవాళ్ళు, మా కాలనీలో
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రే పట్టుకోవా రాహుల్.
పెద్దవాళ్ళు, చిన్న పెద్ద లేకుండా అందరం కలిసి ఒక దగ్గర కూర్చొని ఇలా రామభజన చేసుకుంటూ ఇక్కడ రాముడి విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుందన్న సంతోషంలో చాలా సంతోషంగా ఉందండి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఇది మనందరి కోరిక, ఎన్నో సంవత్సరాల నాటి, అంటే ఐదు వందల సంవత్సరాల నాటి కోరిక అంటండి ఇది.
హాయ్ అండి అందరికీ. ఇది ఇరవై రెండో తారీఖు వీడియో అండి.
అంటే అప్పటికి మనకి తెలిసి ఉండదు. ఇప్పుడు ఇప్పుడు ఈ టైంలో ఈ జనరేషన్ అంటే మనం ఉన్నప్పుడు ఇలాంటి కోరిక నెరవేరింది, అయోధ్యలో ఇలా రామాలయం నిర్మించారన్న
అయోధ్యలో రాముడి విగ్రహ ప్రతిష్ట ఆ రోజు మన అందరికీ అయోధ్య నుంచి అక్షింతలు వచ్చాయి కదండి. ఆ రోజు సాయంత్రం పూట మేము ఇలాగా దేవుడి దగ్గర ఇలాగా తమలపాకుల మీద జై శ్రీరామ్ అనుకుని పెట్టుకొని రాసుకొని ఒక ఐదు దీపాలు పెట్టాలని చెప్పేసి మనకి అయోధ్య అక్షింతలు పంపించిన వాళ్ళు చెప్పారని చెప్పేసి చెప్పారండి ప్రతి ఇంటికి ఇంటింటికి వెళ్ళి.
అది ఉండిపోతుంది కదండి. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా అదేవిధంగా ఇంకా సాయంత్రం పూట ఇలాగా దేవుడి దగ్గర అక్షింతలు పంపించారు కదండి, ఇలా పెట్టుకొని ఇలా పూజ చేయడం జరిగింది. నేను అది నేను చిన్న రీల్ పెట్టానండి, దాంట్లో నేను అన్నీ పెట్టాను, చెప్పాను కూడా, ఇలా చేస్తున్నాను ఇలా చేస్తున్నానని
అయితే అదేవిధంగా నేను కూడా ఆ రోజు ఐదు దీపాలు ఇలా దేవుడి దగ్గర వెలిగించేసేసి జై శ్రీరామ్ అని తమలపాకుల మీద పెట్టుకొని అక్షింతలు కూడా పూజ చేసుకొని నైవేద్యం కింద నా దగ్గర ఏం లేకపోయేసరికి ఖర్జూరం పెట్టుకున్నానండి.
చేసుకున్నానని చెప్పాను నేను.
ఇలా పెట్టుకొని ఏం చేశానంటే ఇంకా ఇంటి ముందు సాయంత్రం పూట సంధ్యా సమయంలో ఆరింటికి ఆ టైంలో ఏం చేశానంటే ఇంటి ముందు ఐదు దీపాలు పెట్టుకున్నానండి. ఇలా ఇంటి ముందు అలా కలర్స్తో రంగులు వేసుకొని పైన దే జెండా.
అంతే ప్రతి ఇంటి పైన కూడా శ్రీరామ ఆరెంజ్ కలర్ ఫ్లాగ్ పెట్టాలని చెప్పారు. అంతే అక్షింతలు కూడా లాస్ట్లో అక్షింతలు కూడా వేసుకోవడం జరిగిందండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. విజ్ఞప్తి అండి, అయోధ్య రాములు వారి అక్షతలు ఇక్కడే ఉన్నాయి. కావాల్సిన వారు ఎవరైనా కానీ సరే. జై శ్రీరామ్, జై శ్రీరామ్.